అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 60. పాలి ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని పంట చేళ్లతో నిండుగా కనిపిస్తుంది. హబ్బీ, చాలా హ్యాపీగా ఉంది నాకు. ప్రకృతి చాలా అందంగా ఉంది కదా. ఇంత అందమైన ప్లేస్ ఉందని నాకెందుకు చెప్పలేదు? ఇప్పుడు చూపిస్తున్నాను కదా వైఫీ, చూసి ఎంజాయ్ చేయు అని ఆమె తల నిమిరాడు. యా మమ్మా, it's looking so beautiful అనింది అదిత్రి. పప్పా కార్ ఆపు, నేను అక్కడ ఆడుకుంటాను అంటూ పంట చేల వైపు చూపిస్తుంది. Not now బేటా, రేపు వద్దాం ఓకేనా? లేదు పప్పా, నేను ఇప్పుడే ఆడుకుంటాను ప్లీజ్ అంటూ మోతి బుజ్జిగా పెట్టి రిక్వెస్ట్ చేస్తుంటే, అవును హబ్బీ ప్లీజ్ ఒక్కసారి ఆపండి, నాకు కూడా ఆడుకోవాలనిపిస్తుంది అని ఇద్దరు చిన్నపిల్లల మారం చేస్తుంటే, ఇటు సతీ అటు కూతురి కోరిక కాదనలేక కార్ ఆపాడు. కార్ ఆగడమే ఆలస్యం, కారు దిగి పరిగెడుతుంది అదిత్రి. ఆగు బిడ్డ, అలా వెళ్ళకూడదు అంటూ అరుస్తున్నా వినిపించుకోలేదు. తన వెనకే పరిగెత్తింది అంజలి కూడా. వాళ్ళ హ్యాపీనెస్ని కల్లారా చూసుకుంటున్నాడు హర్ష. మమ్మ ఈ ఫ్లవర్ చూడు ఎంత బాగుందో అని లావెండర్ ఫ్లవర్ పీకుతూ అడుగుతుంటే, వాయిలెట్ కలర్లో ఉన్న ఫ్లవర్స్ని అన్నీ ఒక దగ్గర కలిపి కట్ చేసి పాప చేతిలో పెడుతుంది అంజు. వాటిని చూసిన ఆదిత్రి ఆనందం అంతా ఇంతా కాదు. వావ్ మమ్మ, వెరీ బ్యూటిఫుల్ అనుకుంటూ ఫ్లవర్స్ని దగ్గరికి పట్టుకుంటుంది. ఇక గోవా మ్యాంగోస్ తోట కనిపిస్తుంటే పరిగెత్తుకుంటూ వెళ్ళింది. చేతికి అందిన మ్యాంగోస్ని మమ్మ నాకు ఈ మ్యాంగో కావాలి అని అడుగుతుంటే అంజు కట్ చేసి అదిత్రి చేతిలో పెట్టింది. నాకు గోవాస్ కూడా కావాలి అని కాస్త దూరంగా ఉన్న గోవాని చూపిస్తూ అడుగుతుంటే, ఇక తనని తీసుకుని జామ చెట్టు దగ్గరికి వెళ్ళి కోయడానికి కుచ్చిళ్ళని బొడ్డులో దోపుకొని ఎగురుతుంది కానీ అందట్లేదు. కట్ట తీసుకుని దానితో కోయడానికి ట్రై చేస్తూ ఉంది. అయినా అందట్లేదు. అంతలో గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంటే ఏంటని కిందకి చూసింది. హర్ష ఆమె నడుం పట్టి పైకెత్తాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. మమ్మని పప్ప ఎత్తుకున్నాడు అంటూ అరుస్తూ ఉంది అదిత్రి సంతోషంతో. దింపండి హబ్బీ అనింది ఇబ్బందిగా. ఇంత కష్టపడి ఎత్తుకుంది దింపడానికా? నీకు కావాల్సింది తీసుకో వైఫీ అన్నాడు. ఇక చెయ్యి పైకెత్తి కట్ చేస్తుండగా ఆమె నడుం నిమ్మపండు రంగులో నిగనిగా కనిపిస్తుంటే, బేబీ అక్కడ పికాక్ కనిపిస్తుంది చూడు అన్నాడు ఆదిత్రిని చూసి. వెంటనే తల తిప్పి చూసింది. అలా చూడగానే అంజు నడుం మీద చెయ్యి వేసి చిన్నగా ప్రెస్ చేశాడు. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమని తన చేతిలోకి వచ్చిన గోవాని అలాగే వదిలేసింది. అది కింద పడుతుండగా సడన్గా అలర్ట్ అయ్యి ఇంకో చేత్తో పట్టుకున్నాడు హర్ష.
కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. ఎక్కడ పప్పా అనింది అదిత్రి. అయ్యో ఇందాకే అక్కడ కనిపించింది బేటా, నీకు కనిపించలేదా? లేదు అనింది మూతి ముద్దుగా పెట్టి. సరే ఇదిగో నీకు కావలసిన గోవా అనుకుంటూ అంజలిని దింపి గోవాని అదిత్రి చేతిలో పెట్టాడు. దాన్ని చేతిలోకి తీసుకుని సంబరపడిపోతూ తింటూ ఉంది అదిత్రి. బావున్నారా బాబు అంటూ పలకరించాడు ఆ ఊర్లో ఉండే ఓ పెద్దాయన. బావున్నాను తాత, ఇప్పుడే వస్తున్నారా? అవును తాత. అన్నపూర్ణమ్మ గారు వచ్చారా బాబు? వచ్చారు తాత. ఇన్నాళ్ళైందో ఆ తల్లిని చూడక. మీరు చల్లగా ఉండాలి బాబు, మా ఊరికి ఎంతో చేస్తున్నారు అని నమస్కారం పెట్టి అన్నపూర్ణమ్మ గారిని కలుస్తాను బాబు. సరే తాత. ఇక తాత వెళ్ళిపోగానే ఆదిత్రి అంజు బోరు దగ్గర వాటర్లో ఆడుతూ కనిపించారు. చూస్తున్న హర్షకి కోపం తారస్థాయికి పోయింది. వాళ్ళని 10 అడుగుల్లోనే చేరుకున్నాడు హర్ష. తను వస్తున్నాడని హబ్బీ మీరు కూడా రండి, మనం వాటర్లో ఆడుకుందాం అంటూ సంతోషంగా పిలుస్తున్న అంజలిని చూస్తుంటే చాలా కోపం వస్తుంది హర్షకి. ఇక వెంటనే ఆదిత్రిని వాటర్లో తడవకుండా పక్కకు లాగి అంజు రెక్కపట్టి చెంపపై ఒక్కటిచ్చాడు. అంత ఫోర్సుగా కొట్టేసరికి తుల్లిపడింది అంజు. ఎందుకు కొడుతున్నాడో అర్థం కాక అలాగే చూస్తూ నిల్చునిపోయింది. ఏమైంది హబ్బీ అనింది ఆశ్చర్యంగా. Shut up wifey, just shut up, are you mad? ఏం చేస్తున్నావో కొంచెమైనా అర్థమవుతుందా అంటున్న అతని మాటలకి ఇంకా అర్థం కావట్లేదు అంజలికి. నేనేం చేశాను హబ్బీ అనింది కళ్ళనీళ్లతో. ఏం చేశావా? పాపని వాటర్లో తడుపుతున్నావు, తనకి వాటర్ పడదు కదా అన్నాడు గట్టిగా. అప్పుడు గుర్తొస్తుంది అంజలికి, అసలు ఇంత పెద్ద విషయాన్ని ఎలా మర్చిపోయానో అని. నిన్ను నమ్మాను చూడు, నాకు బుద్ధి లేదు ఛా అనుకుంటూ పాపని ఫాస్ట్గా అక్కడి నుండి కారు దగ్గరికి తీసుకొచ్చాడు హర్ష. అసలు ఇంత పెద్ద విషయం నేను ఎలా మర్చిపోయాను అనుకుంటూ వెనకే వెళ్ళింది. హర్ష కారులో కూర్చొని టవల్ తీసి పాప ఒళ్ళంతా తుడిచి టవల్ చుట్టి ఒంటి మీద ఉన్న డ్రెస్ తీస్తుండగా వచ్చింది అంజు. నేను మారుస్తాను హబ్బీ, మీరు ఆగండి అనింది. ఆమెను చంపేసేలాగా చూస్తూ పక్కకు జరిగాడు. ఇక అదిత్రి డ్రెస్ విప్పేసి వేరే డ్రెస్ వేసింది. హర్ష పాపకి డ్రెస్ వేయగానే కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటుండగా సారీ హబ్బీ అనింది. బాబు మాట్లాడలేదు, కనీసం ఆమెను చూడను కూడా చూడట్లేదు. స్టీరింగ్ మీద ఉన్న చేతిని ఆమె చేతిలోకి తీసుకుంటూ I'm very sorry hubby అనింది. ఆమె బుగ్గలు వత్తేస్తూ నీ బోడి సారీ ఎవడికి కావాలే? ఎన్నిసార్లు చెప్పాలి? తనకి ప్రాబ్లం ఉందని తెలిసినా కూడా ఇంత నెగ్లిజెన్సీ ఎందుకు నీకు? నిన్ను నమ్మి నా పాపని ఎలా వదిలేస్తాననుకున్నావు? ఛా అని తల తిప్పేసుకుని కార్ స్టార్ట్ చేశాడు. తప్పు తనది కాబట్టి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్ అయిపోయింది అంజు.
పాపని తన గుండెలకి అదుముకుంటూ చల్లగాలి తగలకుండా తన ఒంటి నిండా శాల్వా కప్పింది. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా డ్రైవ్ చేస్తున్నాడు. అంజు మిర్రర్లో నుండి అతన్ని చూసింది. కోపంతో దవడ కండరాలు అటు ఇటు కదులుతున్నాయి. అతన్ని కదిలించాలంటే భయం వేసి అలాగే సైలెంట్గా కూర్చుంది. ఇక ఊర్లోకి వెళ్ళిన కార్ భాటియా ఫ్యామిలీని చూసిన ఊర్లో వాళ్ళందరూ వాళ్ళకి welcome చెబుతూ ఊర్లో వాళ్ళు ఫ్యామిలీ మొత్తానికి దిష్టి తీశారు. మీ భార్య చాలా అందంగా ఉంది హర్షబాబు అంటున్న వాళ్ళ మాటలకి అతడి ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరింది. కానీ పాపకి కనిపించకుండా కవర్ చేశాడు. ఇక అప్పటికే వాళ్ళ ఇంటిని మొత్తంగా క్లీన్ చేయడంతో చాలా కొత్తగా కనిపిస్తుంది. పాతకాలం నాటి ఇల్లే అయినా వావ్ చాలా బాగుంది అనుకుంది అంజు. ఇక లోపలికెళ్లారు అందరూ. ఈ ఇల్లు చాలా బాగుంది అమ్మమ్మ గారు అనింది అంజు. ఇది నా ఇల్లు అంజమ్మ, నా అత్తారిల్లు. నేను పెళ్లి చేసుకుని మొదటగా ఈ ఇంట్లోనే అడుగుపెట్టాను. అప్పుడు మా అత్తగారు మావయ్య గారు అందరూ ఉన్నారు. కొన్నాళ్ళకి ఆరోగ్యం బాగోలేక ఇంట్లోనే కాలం చేశారు. అప్పుడు నా కొడుకు కడుపులో ఉన్నాడు. కొడుకు పుట్టాక కొన్ని రోజులకి కూతురు పుట్టింది. ఇక వాళ్ళు ఎదుగుతుంటే మీ తాతయ్య గారు సొంతంగా కంపెనీ పెట్టాలని బాంబే వెళ్ళారు మమ్మల్ని అందరినీ తీసుకొని. ఇక చిన్నగా స్టార్ట్ అయిన కంపెనీ మీ తాతయ్య గారి తెలివితో చాలా లాభాలు పొందింది. ఇక కొన్ని రోజులకి ఆయన ఆరోగ్యం చెడి చనిపోతే ఆ బాధ్యతలు కొడుకు తీసుకున్నాడు. నా కొడుకు వచ్చాక కాస్త కంపెనీ డల్ అయిపోయింది. ఇక కొత్త కంపెనీ స్టార్ట్ చేయాలని ఊర్లో కొంత భూమి అమ్మి కొత్త కంపెనీ స్టార్ట్ చేశాడు. హర్ష, పూర్వి, దివి ముగ్గురికి జన్మనిచ్చింది మీ అత్త. ఇక పిల్లలు పెద్దవుతున్నారు. కంపెనీ కూడా కాస్త డెవలప్ అవుతుంది. నా కొడుకు సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. మనిషికి ఇంతకంటే ఇంకేం కావాలనిపించింది. ఇక కంపెనీ లాభాలు పుంజుకుంటున్న సమయానికి యాక్సిడెంట్లో చనిపోయారు మీ మావయ్య అత్తయ్య అని చెబుతున్న బామ్మ కళ్ళు చెమ్మచేరాయి. వింటున్న అంజలి కూడా చాలా బాధేసింది. ఇవన్నీ చెప్పి నిన్ను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా. ఇక వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేద్దాం, హర్షని తీసుకుని కిందకి రా తల్లి అని చెప్పగానే ఇక అతని కోసం రూమ్కి వెళ్ళింది అంజు. బాబు వాష్రూమ్ నుండి అప్పుడే వచ్చాడేమో టవల్తో తల తుడుచుకుంటూ కనిపించాడు. ఇక అతన్ని కదపాలంటే భయం వేస్తుంది కానీ తప్పదు. ఇక పిల్లిలాగా ఒక్కో అడుగు వేస్తూ అతని ముందుకు చేరింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.